ప్రైజ్ the lord అందరికీ. జనవరి నెల ఇరవై రెండో తేదీ దైవమర క్షమించండి, అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. మార్కు సువార్త పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రభువు తాను పునరుత్థానుడైన పిమ్మట ఆదివారము ఈస్టర్ ఉదయమున మగ్దలేనే మరియ అను ఒక స్త్రీకి కనబడెను. ఆమె ప్రభువు ఎడల ఎంతో భక్తి కలిగి ఉన్నను ఆయన తిరిగి లేచునను సత్యమును మరియు ఆయన పునరుత్థానం ద్వారా బయలుపరచబడు శక్తి ఆయనను ప్రేమించు వారికి, ఆయన యందు విశ్వాసముంచు వారికి వర్తించునని ఆమె తెలుసుకొనలేదు. ప్రభువైన యేసుక్రీస్తు ఆమె చెంత నిలచి ఆమెతో మాట్లాడుచుండెను గాని ఆమె ఆయనను గుర్తుపట్టలేదు గనుక ఏడ్చుచుండెను. నేడు ప్రపంచమంతటా చాలామంది విశ్వాసులు ప్రతి చిన్న కష్టము మరియు శోధన కొరకు ఏడ్చుచుండుటను కనుగొందుము గాని వారు ప్రతి పరిస్థితిలోనూ అత్యధిక విజయశాలురు కావాలనని ప్రభువు కోరుచున్నాడు. వారి ఏడ్పుకు కారణమేమనగా ప్రతి అక్కర కొరకు పునరుత్థాన శక్తిని ఎలాగున అన్వయించుకొనవలెనో ఎరుగరు. మరియు ప్రభువు మరియను పేరు పెట్టి పిలిచినప్పుడు ఆమె ఆయనను గుర్తించెను. ఆమె తనకు ఆయన ఎడలనున్న ప్రేమను భక్తిని కనపరచుటకు గాను ఆయన పాదములను ముట్టుకొనవలెనని కోరెను గాని ప్రభువు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు అనెను. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడో వచనం. కొద్ది సమయం తరువాత ఇతర స్త్రీలు తన పాదములను పట్టుకొనుటకు ఆయన వారిని అనుమతించినట్లు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చదువుదాం. తరువాత పునరుత్థానమునకు ఎనిమిది దినముల పిమ్మట ఆయన తోమాతో, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఏడో వచనం. కావున మరియా ఎంతో భక్తితో ఆయనను ముట్టుకొనవలనని కోరినను ఆయన ఒక ఉద్దేశముతోనే అనుమతించలేదు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారము మన నిత్యమైన పరలోక ప్రధాన యాజకుడుగా మన పక్షముగా తన సొంత రక్తమును అర్పించుటకు అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళుటకు ఆయన పరమునకు ఆరోహణుడయ్యెను.
కీర్తనలు పదహారు పది. ప్రవచనం ప్రకారం ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు మరియు ఆయన రక్తము కూడా ఏమాత్రము కుళ్ళు పట్టలేదు. మన పాపములన్నిటి ప్రాయశ్చిత్తము కొరకు మరియు మన తలంపులు, మాటలు, క్రియల ద్వారా అపవిత్రమైన నేరారోపణ గల మన మనస్సాక్షిని శుద్ధీకరించుటకు ప్రభువైన యేసుక్రీస్తు మన నిత్యమైన ప్రధాన యాజకుడుగా తన స్వహస్తములతో తన స్వరక్తమును అర్పించెను. కాబట్టి అనుదినము మనము పునరుత్థాన శక్తిని అనుభవించగోరుచున్న ఎడల మన అక్కర కొలది ఆయన మనతో మాట్లాడు పర్యంతము చాలినంత సమయము ఆయన యొద్ద వేచి ఉండవలెనని చూచుచున్నాము. అపవిత్రత అంతయు ఆయన నిత్య నిబంధన ప్రశస్త రక్తముచే శుద్ధీకరించబడవలసి ఉన్నది. విశ్వాసం ద్వారా ఆయన ప్రశస్త రక్త ప్రోక్షణ క్రింద ఎడతెగక మనలను మనము ఉంచుకొనవలెను. అప్పుడు మనము పునరుత్థాన శక్తిని అనుభవించగలము. అందరికీ వందనాలు. Thank you.